అందరికీ నమస్కారం. షేక్ బషీరుద్దీన్, భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI Khammam జిల్లా కార్యదర్శి. మిత్రులారా, ఈ నెల 23వ తారీఖున మనందరికీ తెలుసు, మన స్వతంత్రం కోసం అత్యంత చిన్న వయసులో ప్రాణాలు కోల్పోయినటువంటి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల 94వ వర్ధంతిని మనం జరుపుకోబోతా ఉన్నాం. వారు ఆ రోజు చిన్న వయసులో మన ఫ్రీడమ్ కోసం ప్రాణాలు అర్పించారు. వారికి నిజమైన నివాళి ఇవాళ DYFI SFIగా ఇచ్చేదానికోసం మార్చి 15 నుంచి 23 దాకా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల స్మారకోత్సవాలు నిర్వహించాలని చెప్పేసి DYFI SFI Khammam జిల్లా కమిటీలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే 17వ తారీఖు నుంచి 23వ తారీఖు దాకా వివిధ రకాల కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మన ప్రతి కార్యకర్త SFI DYFI కార్యకర్తలతో పాటుగా విద్యార్థి యువకులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అయ్యి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులకు నివాళులర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. మనందరికీ తెలుసు, భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు అత్యంత చిన్న వయసులో, ముఖ్యంగా కేవలం భగత్ సింగ్ 23 సంవత్సరాల వయసులో, అట్లాగే సుఖదేవ్, రాజగురులు కూడా అత్యంత చిన్న వయసులో ఈ దేశం కోసం చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఇవాళకి మనకి 94 సంవత్సరాలు అవుతుంది. అందరం కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ఈ భారతదేశంలో స్వతంత్రంగా మనం బతకగలుగుతా ఉన్నాం. ఆ రోజు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని గడగడలాడించినటువంటి వాళ్ళలో ఈ ముగ్గురు వీరకిషోర్లు ఉంటారు. వీరితో పాటు వీళ్ళ ఫ్రెండ్స్ బటుకేశ్వర్ దత్తు, అట్లాగే జైపాలు, అట్లాగే శివవర్మ, అట్లా చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వాళ్ళు కూడా వీరందరితో కలిసి ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి బ్రిటిష్ వారిని గడగడలాడించిన పరిస్థితి మనకందరికీ తెలుసు. ఆ రోజు ఉన్నటువంటి యూత్లో వీళ్ళు ఒక ఐకాన్గా ఉండి మొత్తం భారతదేశంలో ఉన్న యూత్ అందరిలో కూడా స్వతంత్ర కాంక్షను తీసుకొచ్చిన వాళ్ళలో వీళ్ళు ముగ్గురు కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అత్యంత చిన్న వయసులో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల్ని మార్చి 23వ తారీఖున ఉరిదీసి వాళ్ళ బాడీలు కూడా దొరకకుండా యమునా నది ఒడ్డున పడేసిన సంగతి మనందరికీ తెలుసు. అయినా కానీ వాళ్ళు భయపడకుండా మమ్మల్ని ఉరితీస్తారని చెప్పేసి భయపడకుండా కూడా ఈ దేశం కోసం మేము ఫైట్ చేస్తామని చెప్పినటువంటి గొప్ప వీరకిషోరాలు వాళ్ళు ముగ్గురు. మార్చి 23వ తారీఖున ఉరిదీస్తున్న రోజు కూడా మా ముఖం మీద ముసుగు వేయమాకండి, ముసుగు వేస్తే మేము చనిపోయేటప్పుడు బాధపడతామని చెప్పేసి యూత్ అంతా అనుకుంటారు, భారతదేశంలో యూత్ అంతా అనుకుంటారు. కానీ మేము స్వతంత్రం కోసం నవ్వుతూ ఉరికంబ నెక్కుతామని చెప్పేసి ఆ రోజు 23 సంవత్సరాల వయసులో నవ్వుతూ ఉరికంబ నెక్కి మొత్తం యూత్, భారతదేశంలో యూత్ అందరికి కూడా ఆదర్శంగా నిలిచినటువంటి ఈ ముగ్గురు యువ కిషోరాలకి మనం ఘనమైనటువంటి నివాళులు అర్పించాలి. ఘనమైన నివాళులు అర్పించడం అంటే ఆ రోజు వాళ్ళు ఏవైతే కోరుకున్నారో వాటికి అనుగుణంగా, వాటి కాంక్షలకు అనుగుణంగా ఈరోజు యువత పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇవాళ భారతదేశంలో మతోన్మాదం పెద్ద ఎత్తున ప్రేరేపితం అవుతా ఉంది. మతోన్మాదంతో ఇవాళ యూత్ అంతా కూడా ఆకట్టుకుంటా ఉన్నారు. వేరే మతాల మీద దాడి చేసే విధంగా ఇవాళ మెజార్టీ మతోన్మాదం ప్రేరేపిస్తున్న పరిస్థితిలో ఖచ్చితంగా మతోన్మాదానికి వ్యతిరేకంగా మనం నిలబడాలా. ఆ రోజు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు కూడా అదే కోరుకున్నారు. మతాన్ని వ్యతిరేకించకండి, మతోన్మాదాన్ని వ్యతిరేకించండి. ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఫైట్ చేయాలని చెప్పేసి వాళ్ళు పిలిపించారు. అందుకని మనం ఖచ్చితంగా మతోన్మాదానికి వ్యతిరేకంగా వాళ్ళు ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మరో పెద్ద ఎత్తున మహమ్మారి డ్రగ్స్ ఇవాళ భారతదేశ యువతని మొత్తం కూడా పెడదారి పట్టిస్తున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి డ్రగ్స్కు వ్యతిరేకంగా కూడా మనం పెద్ద ఎత్తున ఇవాళ పనిచేయాలి. అట్లా పనిచేస్తేనే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్కి నివాళులర్పించినట్టు అవుతుంది. అట్లాగే అవినీతి పైన మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ నిరుద్యోగం పెద్ద ఎత్తున మన భారతదేశంలో పెరిగిపోయింది. నిరుద్యోగం వ్యతిరేకంగా మనం పనిచేయాలి. అట్లాగే అశ్లీలం, అత్యాచారాలు, వాళ్ళ అమ్మాయిల మీద అత్యాచారాలు పెరిగిపోతా ఉన్నాయి, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరిగిపోతూ ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు కోరుకున్నారో అందరికీ విద్య, అందరికీ ఉపాధి కావాలి, అందరూ కూడా సకల సౌకర్యాలతో మంచిగా నివసించాలి, భారతదేశంలో ఫ్రీడమ్ వస్తే అట్లా ఉండాలని చెప్పేసి కోరుకున్నారో అది ఇవాళకి కూడా 70 సంవత్సరాలు నిండుతున్నా కానీ భారతదేశంలో అది రావట్లేదు. అందుకనే మళ్ళీ మనం ఏదైతే ఆ రోజు స్వతంత్ర ఉద్యమం కోసం భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు పనిచేశారో ఇవాళ ఈ రాజ్యానికి వ్యతిరేకంగా కూడా మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కోరుకున్నటువంటి వాళ్ళు ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యాల కోసం ఇవాళ యూత్ మొత్తం కూడా నడుం బిగించి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దానికోసం ఇవాళ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ పనిచేస్తూ ఉన్నాం. ఆ లక్ష్యాల కోసం పనిచేస్తూ ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు నిజమైన వారు అర్పించే దానికోసం విద్యార్థుల యువత అంతా కూడా బయట రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. దానిలో భాగంగానే ఇవాళ 17 నుంచి 23 దాకా స్మారకోత్సవాలకు పిలిపించడం జరిగింది. దానిలో కూడా అందరూ కూడా భాగస్వామ్యులు కావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. 17వ తారీఖున బ్లడ్ డోనర్స్ క్లబ్కు సంబంధించిన టెస్టింగ్, అట్లాగే బ్లడ్ గ్రూపులు ఏర్పాటు చేస్తూ అట్లాగే బ్లడ్ కూడా క్యాంపులు ఏర్పాటు చేసి బ్లడ్ ఇవ్వాలని చెప్పేసి ఆ 17వ తారీఖు నిర్ణయించడం జరిగింది. 18వ తారీఖున బహుముఖ కార్యక్రమాలు నిర్వహించాలి. 19వ తారీఖున భగత్ సింగ్ విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించాలి. 20వ తారీఖున సేవా కార్యక్రమాలు, సెమినార్లు నిర్వహించాలి. 21వ తారీఖున శ్రమదాన కార్యక్రమాలు చేయాలి. 22వ తారీఖున భగత్ సింగ్ వీలునామాకు సంబంధించిన పుస్తకాలు, భగత్ సింగ్ జీవిత చరిత్ర పుస్తకాలు విస్తృతంగా పంచి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులటువంటి జీవిత చరిత్రలు అంతా యువత విద్యార్థి తెలిసే విధంగా బుక్స్ పంపిణీ చేయాల్సిన అవసరం ఉంది. మార్చి 23వ తారీఖున మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శనలు, కాగడాల ప్రదర్శనలు తీయాలి. మొత్తం విద్యార్థులందరినీ, యువతులందరినీ కూడా కదిలించే ప్రయత్నం చేయాలి. ఈ సందర్భంగా ఈ మొత్తం 7 రోజుల్లో మతోన్మాదానికి వ్యతిరేకంగా అన్ని చోట్ల, ఎక్కువ చోట్ల, ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని చోట్ల సెమినార్లు పెట్టి యూత్ని, విద్యార్థులను చైతన్యవంతం చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీలుగా ఈ స్మారకోత్సవాలకు పిలిపించడం జరిగింది. ఈ స్మారకోత్సవాలను జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుతా ఉన్నాం. ఆ రోజు భగత్ సింగ్ ఏదైతే చెప్పాడో ఆ భగత్ సింగ్ ఇచ్చినటువంటి, భగత్ సింగ్ రాజగురు ఇచ్చినటువంటి పిలుపులు ఏదైతే ఉందో వాటి అందుకొని మనందరం కూడా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తిని ముందుకు పోవాలి. భగత్ సింగ్ ఆ రోజు ఏదైతే చెప్పాడో, జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం, మేము మరణించి ఎర్రపూల వనంలో పూలైపోస్తాం, మేము మరణించి ఎర్ర పూల వనంలో పూలైపోస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాము, ఉరికమ్మ నెగతాలు చేస్తాం, ఉరికమ్మ నెగతాలు చేస్తాం, నిప్పు రవ్వల మీద నిద్రిస్తాం, నిత్యం చస్తూ బ్రతికేవాడు ఎడారిలో ఇసుకరేణువు, బ్రతుకును పోరుగబలిచిన వాడు దేశ భవితకు ప్రాణవాయువు అని చెప్పేసి ఆ రోజు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ పిలిపించారు. నిజంగా దేశం కోసం నిజమైన దేశభక్తులుగా మరి డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ పనిచేస్తూ ఉంది. ఈ సంఘాలతో మీరు కూడా కలిసి రావాలి. విద్యార్థులు, యూత్ అంతా కూడా కలిసి వచ్చి పెద్ద ఎత్తున వాళ్ళ మతోన్మాదానికి, డ్రగ్స్కి, అవినీతికి, లేదా అందరికీ విద్య, అందరికీ ఉపాధి కోసం అశ్లీలం మీద, అత్యాచారాల మీద ఫైట్ చేయాలి. ఇదే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులకి ఇచ్చేటువంటి నిజమైన నివాళిగా కోరుకుంటూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో కలిసి రావాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఇంక్లాబ్ జిందాబాద్, డివైఎఫ్ఐ జిందాబాద్. Thank you.